సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా సమగ్ర శిక్ష ఉద్యోగులు ఇరవై వేల మంది ఉన్నారు. వీరు అందరూ కూడా దాదాపుగా పద్దెనిమిది మరియు ఇరవై సంవత్సరాల నుండి చాలీచాలని జీతాలతో వివిధ విభాగాలైన పాఠశాల స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో మరియు రాష్ట్ర స్థాయిలో వివిధ హోదాలలో పనిచేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో కూడా సమగ్ర శిక్ష ఉద్యోగులు ఉద్యమంలో పాల్గొన్నారు. ఆ సమయంలో గత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ ఏర్పడిన వెంటనే కాంట్రాక్టు ఉద్యోగులందరికీ రెగ్యులరైజేషన్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కానీ పది సంవత్సరాలు గత ముఖ్యమంత్రి చెప్పిన మాటల వలన మేము మోసపోయాము. పోయిన సంవత్సరం గత ఎన్నికల ముందు సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ కూడా ధర్నా ఇరవై రెండు రోజుల పాటు చేయడం జరిగింది. ఆ ధర్నాలో అప్పటి పిసిసి అధ్యక్షులు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే వచ్చిన ఒక వంద రోజుల్లో మీ సమస్య పరిష్కరించి మిమ్ములందరినీ రెగ్యులేషన్ చేస్తారని హామీ ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయినా కూడా ఎటువంటి మాకు హామీ రాకపోవడం వలన గత ఇరవై రోజుల నుండి మేము సమ్మె చేయడం జరుగుతుంది. కావున గౌరవ ముఖ్యమంత్రి గారు మా యొక్క సమస్యను పరిష్కరించి మమ్మల్ని అందరినీ రెగ్యులరైజేషన్ చేయాలని కోరుతున్నాము. మా డిమాండ్స్: మొదటి రెగ్యులరైజేషన్, రెండవది రెగ్యులరైజేషన్ ఆలస్యం అయితేతక్షణమే పే స్కేలు అమలు చేయాలి. ఉద్యోగ విరమణ చేసిన వారికి తక్షణమే ఇరవై లక్షల ఎక్స్ గ్రెషియా ప్రకటించాలి. ఇట్లు సూర్యాపేట జిల్లా అధ్యక్షులు రాంపంగు వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి వెంకటరమణ, రాష్ట్ర కార్యదర్శి గడ్డం శ్రీను, జిల్లా కోశాధికారి లక్ష్మీనారాయణ, జిల్లా అధికార ప్రతినిధి కాంపాటి శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులు సయ్యద్ రాంబాబు మరియు జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ పాల్గొనడం జరిగింది.
మీరిచ్చిన మాట వద్దురా, కాంట్రాక్టు వద్దురా, శ్రమదోపిడి వద్దురా. We want, we want, we want, we want.
మీరిచ్చిన మాట కదా.
సమగ్ర శిక్ష ఉద్యోగులం సూర్యాపేట జిల్లా అండి. మేము గత ఇరవై రెండు రోజులుగా కలెక్టరేట్ ఎదుట ధర్నా చేస్తున్నాము. మా శాంతియుత రిలే నిరాహార దీక్ష నిర్వహిస్తున్నాం. ఇక్కడ ఏం లేదండి, నాటి మన పీసీసీ అధ్యక్షులు నేటి మన ముఖ్యమంత్రి గారు ప్రియతమ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటకే మేము ఇక్కడ కూర్చున్నాము. ఆయన ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాము. ఇక్కడ ఇరవై రెండు వేల మంది రోడ్డున పడున్నారండి. ఆడపడుచులు ఉన్నాము, మేము కూడా మీ ఆడపడుచులమే. ప్రతి తెలంగాణ తల్లిని ఎట్లా మీరు గౌరవిస్తున్నారో ఇక్కడున్న ఆడబిడ్డలను కూడా మీరు గౌరవిస్తూ మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకొని మాకు రెగ్యులరైజ్ చేస్తారని మేము కోరుకుంటున్నాం సార్. మీరు ఎప్పుడు కూడా మ్, ప్రజల మనిషి అని మేము నమ్ముతున్నాము. కానీ మేము ఇక్కడ ఉన్నాము, మీ దృష్టికి వచ్చిందో రాలేదో తెలియదు, కానీ మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మాకు వెంటనే రెగ్యులరైజ్ చేయాలని మా యొక్క హామీని మేము కోరుకుంటున్నాం తన్- సార్.
మా ఎస్ఎస్ఏ కుటుంబ సభ్యులు.
మేము ఎప్పుడు కూడా ప్రభుత్వానికి మీకు అండదండగా ఉంటూ ప్రజలకు మేము కూడా మీతో పాటుగా ఈ సేవలు అందించడంలో ముందుంటాం. కాకపోతే మా యొక్క కోరికను కూడా మీరు దృష్టిలో ఉంచుకొని మా మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తారని కోరుకుంటున్నాం సార్.
నా పేరు ఆర్ వెంకటేశ్వర్లు అండి, సూర్యాపేట జేఏసీ అధ్యక్షుడిని. మేము మా యొక్క ప్రధాన డిమాండ్ ఒకటండి, ఎస్ఎస్ఏను అంటే సమగ్ర శిక్షను విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలి. అదొకటే మాకు మా యొక్క ప్రధాన డిమాండ్. మేము మీరు ఇచ్చినటువంటి మాట చొప్పున ఖచ్చితంగా మీరు చేస్తారని పోయిన సంవత్సరం ఏదైతే హన్మకొండలో ఏకశిలా పార్కులో మీరు ఇచ్చినటువంటి హామీని హామీ మేరకు మేము చూశాం సార్. వంద రోజుల్లో ప్రజాభవన్ పిలిచి మీ యొక్క సమస్యను పరిష్కరించి మీకు జీవో ఇస్తానన్నారు. కానీ మేము వంద రోజులు చూసాము, సంవత్సరం చూసాము సార్. మేమందరం కూడా మీకు ఓట్లు వేసాము, మిమ్మల్ని గెలిపించాము, ముఖ్యమంత్రిగా మిమ్మల్ని చూడాలనుకున్నాం, చూసినాం. మా కోరికను కూడా మేము నెరవేర్చాలని మేము మేమంతా కూడా ఎస్ఎస్ఏ ఫ్యామిలీస్ మొత్తం ఇరవై వేల మంది రాష్ట్రంలో పనిచేసేటువంటి మా సిబ్బంది మొత్తం కూడా మేము కోరుకుంటున్నాం సార్. మమ్మల్ని అందరినీ కూడా మీరు రెగ్యులర్ చేయాలని, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని మేము కోరుతున్నాం. ఇప్పటికే మా సోదరిమణులు సోదరులు నూట డెబ్బై మంది పైగా విధి నిర్వహణలో మరణించారు. వాళ్ళకి ఎలాంటి ఎక్స్గ్రేస్ ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు సార్. మా యొక్క కోరిక ఒకటే, మా యొక్క విన్నపం ఒకటే, మరణించినటువంటి వారి కుటుంబాలకు ఇరవై లక్షల ఎక్స్గ్రేస్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మమ్మల్ని అందరినీ కూడా మీ మీరు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకుని మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయమని మేము వేడుకుంటున్నాం సార్. అతి తక్కువ వేతనంతో పనిచేస్తున్నటువంటి మమ్మల్ని ఆదుకోవాలని, మా యొక్క ఇరవై ఇరవై వేల కుటుంబాలకు అంటే లక్ష ఓట్లకు మేము సమానం సార్. మేమంతా మీ మీ వెంటే ఉంటాం. మీ ప్రభుత్వానికి మేము వెన్నుదన్నుగా ఉండి మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని మిమ్మల్ని రెండోసారి కూడా ముఖ్యమంత్రిగా చూడాలని మేము అనుకుంటున్నాం. మా యొక్క కోరికను మేము నెరవేర్చాలని కోరుకుంటున్నాం. మా యొక్క ఎస్ఎస్ఏ ఫ్యామిలీస్ అందరూ కూడా సంతోషం నింపి మా యొక్క సంక్రాంతి లోపు మాకు శుభవార్తలు అందించాలని, మా అందరికీ కూడా రెగ్యులేషన్ అప్పటి వరకు పే స్కేల్ అమలు చేస్తూ జీవోని జారీ చేయాలని ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. Thank you sir.